కూటమి ప్రభుత్వాన్ని నిలదీయడంలో యువత కీలక పాత్ర పోషించారని వైసీపీ అధినేత వైఎస్ జగన్ అన్నారు. వైసీపీ యువజన విభాగం నేతలతో సమావేశమైన జగన్ యువనేతలకు దిశానిర్దేశం చేశారు. పార్టీని సంస్థాగతంగా మరింత బలోపేతం చేసేలా యువత కష్టపడాలన్నారు. యువత రాజకీయంగా ఎదగడానికి ఇదో గొప్ప అవకాశం అన్నారు. యువత రాజకీయంగా ఎదగడం వారి చేతుల్లోనే ఉందని జగన్ సూచించారు.
ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఉంటూ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్న విధానాన్ని ప్రశ్నిస్తూ, ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఆ ప్రభుత్వం ఎగరగొడతా ఉన్న నేపథ్యంలో ఆ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ, నిద్రపోతా ఉన్న ఈ ప్రభుత్వాన్ని మేలుకొల్పే ప్రయత్నం గట్టిగా చేస్తూ ఉన్నాం. కానీ రాజకీయాలలో ఎప్పటికీ కూడా విలువలు, విశ్వసనీయత ఇవి మాత్రం ఎక్కడా ఎప్పుడూ తగ్గనేలా. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా. ఇటువైపు చూస్తే పొలిటికల్ ఒబ్లివియన్ అంటారు, ఏ రోజు కూడా కాంప్రమైజ్ కాల. విలువలు, విశ్వసనీయత అన్న దానికి మాత్రం పెద్దపీట వేశాం. విలువలు, విశ్వసనీయత అన్నది ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఏ రోజు కూడా అవి ప్రశ్నించే పరిస్థితిలో ఏ రోజు రాజకీయాలు ఎప్పుడు చేయలే.